శ్రీ రాఘవేంద్రుల మంత్ర మహిమ. కెరీటగిరి నుండి శ్రీ రాఘవేంద్రులు వెళ్ళుటకు సిద్ధపడిరి. ఊరి ప్రజలందరూ చాలా సంతోషముగా ఊరి ఎల్లవరకు వెళ్లి సాగనంపినారు. తమ యాత్రను హుబ్లివైపు మళ్లించారు. అప్పుడు అడవి మార్గమున పయనించవలసిన నిర్బంధము కల్గినది. అప్పటి కాలంలో వాహన వసతులు లేవు కనుక అన్ని స్థలములకు నడిచే వెళ్ళవలసియుండినది. అలా అడవి మార్గమున తమ శిష్య బృందముతో శ్రీరాఘవేంద్రులు పోవుచుండగా ఆయన శిష్యులలో ఒక్కరిని కృష్ణ సర్పమొక్కటి కాటు వేసినది. శిష్యుడు బాధచే అలసిపోయాడు. వెంటనే శ్రీరాఘవేంద్రులు గరుడ మంత్రమును జపించగా కొంతసేపటికంతా శిష్యునికి విషము దిగి మునుపటివలే సహజ స్థితికి వచ్చాడు. ఇది ఒక సామాన్య సంభవము. ఎందుకనగా ఇప్పటికీ తేళ్లు కుట్టిన దానికి మంత్రం వేసి మేలు చేయవచ్చును, విషము తగ్గిపోను. అదే విధముగా ఒక శిష్యుని పాముకాటు వేసినప్పుడు శ్రీ రాఘవేంద్రులు మంత్రమును జపించి దానిని గుణపరచినారు. పరులు చేయుదానినే శ్రీ రాఘవేంద్రులు చేసిన అది సామాన్యమని తోచును. మంత్రమును జపింపకయే దేనినైనను ఆయన సాధించగలరు. కాని మన మంత్రములకు గల మహత్తర శక్తిని పరులకు తెలుపుట కొరకే శ్రీరాఘవేంద్రులు అలా చేశారు. ఇదిగో ఇంకొక సన్నివేశము. ఇదియు సర్పముతో సంబంధపడిన సన్నివేశమే. అద్భుతమైన ఈ సన్నివేశమును దీర్ఘముగా చూడుడు. అడవి మార్గమున హూబ్లీ వెళ్ళుచుండిన శ్రీరాఘవేంద్రులు తమ శిష్యులని జూచారు. అందరూ చాలా అలసి పైనట్లు కనబడిన కారణముగా అందరికి విశ్రాంతి అవసరమని యోచించి ఒక నందనవనము లాంటి స్థలమందు అందరినీ విశ్రమించమన్నారు. అప్పుడు శ్రీరాఘవేంద్రులు ఎత్తైన ఒక స్థలమందు కూర్చున్నారు. కొంతసేపటికంతా దానిని చూచి అచ్చట కాపలా జేయుచుండిన ఒకతను పరుగెత్తుకొచ్చాడు. అయ్యా, ఇదేమిటి? ఇది విశ్రమించు స్థలము కాదు, కనుక మీరు వేరొక స్థలమునకు పోండి అని ఆతడు వినయపూర్వకముగా చెప్పాడు. దానికి శ్రీ రాఘవేంద్రస్వామి, ఎందుకప్పా, ఇచ్చట కూర్చుండడంలో తప్పేమున్నది? కాపలా వ్యక్తి తప్పున్నది. ఎందుకనగా ఇది మొహమ్మదీయులు మరణించిన పిదప శవమును పూడ్చే స్థలము. శ్రీ రాఘవేంద్రస్వామి అయితే ఏమిటి? కాపలా వ్యక్తి మీరు కూర్చున్న స్థలమునకు సమీపమందే సావనూరు నవాబు పుత్రుని పూడ్చియున్నారు. శ్రీ రాఘవేంద్ర స్వాములు అట్లనా? కాపలా వ్యక్తి ఓను. మీరు బ్రాహ్మణులు కనుకనే మీరిచ్చట కూర్చోకూడదని చెబుతున్నాను. శ్రీ రాఘవేంద్ర స్వాములు నవాబు పుత్రుడు ఎలా మరణించాడు? కాపలా వ్యక్తి పాము కాటువేసి మరణించాడు. శ్రీ రాఘవేంద్ర స్వాములు ఎప్పుడు? కాపలా వ్యక్తి ఈరోజు ఉదయము.
శ్రీ రాఘవేంద్ర స్వాములు అలానా? ఈ గోరీను తీసినచో నేను నవాబు పుత్రుని బ్రతుకింతును. కాపలా వ్యక్తి మిమ్ము చూచిన ఏదో స్వామిలా కనబడుచున్నారు. కనుకనే మిమ్ములనే నిష్ఠురముగా మాట్లాడుటకు నాకు సాధ్యము కాలేదు. మరణించిన వారిని మరియు పూడ్చబడిన వారిని బ్రతుకింతునని చెప్పుచున్నారే, ఇది సాధ్యమా? మునుపు ఈ గోరీని తీసిన కదా అని శ్రీరాఘవేంద్రులు చెప్పగా ఆతోట కాపలి కొంచెం ఆలోచించాడు. శ్రీ రాఘవేంద్రస్వామి ఇప్పుడే కదా ఈ గోరి కట్టబడినది, దీనిని తీయుట సులభమే కదా, తీయుదుమా? కాపరి అయ్యా వలదు వలదు, ఈ విషయము నవాబుకు తెలిసినచో వచ్చిచున్న వరమానము అగిపోవునే అని యోచించుచుండగా శ్రీ రాఘవేంద్రస్వామి ఏమిటి ఆలోచించుచున్నావు? కొంత ఆగండి, ఇప్పుడే వచ్చెదను అని చెప్పుచూ ఆ తోట కాపరి నవాబు దగ్గరికి పరుగెత్తెకు వెళ్ళి విషయమును చెప్పేను. చెప్పిన వెంటనే నవాబుకు కోపం వచ్చింది. కాని ఒక సమయము తన పుత్రుడు బ్రతుక గలడేమోనని ఒక చపలము పుట్టినది. కనుక గోరీని తీయమని సేవకులకు చెప్పి తనతో కొంతమందిని పిలుచుకొని అచ్చటికొచ్చెను సావనూరు నవాబు. తోట కాపలి గోరీని తీసెను. నవాబు పుత్రుని పైకెత్తి బయట పరుండ పెట్టెను. శ్రీ రాఘవేంద్రులు నవాబు పుత్రుని చూచిరి. పిదప కళ్ళు మూసుకొని ధన్వంతరి మంత్రమును జపించిరి. కొంతసేపటికంతా ఏ పాము కాటువేసి బాలుడు మరణించెనో అదే సర్పము అచ్చటికొచ్చెను. ఆ కృష్ణ సర్పము నవాబు పుత్రుని కరచిన ఆ స్థలమందు తన నోటిని పెట్టి తాను కక్కిన విషమును తనలో జుర్రుకొని వచ్చిన జాడ తెలియక మరుగైనది. కొంతసేపటికంత నవాబు పుత్రుడు సహజముగా మేలుకొనునట్లు లేచెను. సావనూరు నవాబు ఆనందమునకు అంతు లేకపోయినది. ఆనంద సాగరమందు తేలాడెను. చేరియుండిన వారందరూ ఆశ్చర్యచకితులయ్యారు. శ్రీరాఘవేంద్రుల ఆపూర్వ మహిమను కళ్ళెదుట జూచిన సావనూరు నవాబు కృష్ణాపూర్ అనే గ్రామమును ఆయనకు మాన్యముగా సమర్పించి సంతోషించాడు. ఈ అధ్యాయ ప్రారంభమున శ్రీరాఘవేంద్రుల శిష్యులలో ఒక్కరిని పాముకాటు వేయగా దానికాయన గరుడ జపము చేసి విషమును దించిన దృశ్యమును చూచాము. కాని ఇప్పుడు మరణించిన వానిని పూడ్చిన స్థలము నుండి లేవదీసి బ్రతికించిన దృశ్యమును చూచాము. కాని ఇది ఎలా సాధ్యమగునను ప్రశ్న పుట్టట సహజమే. శ్రీ రాఘవేంద్రులు దీనికి మునుపు కూడను మరణించిన వారిని బ్రతికించియున్నారు. కాని అలా ఎట్లు సాధ్యమవుతుందను సమస్య ఆయన సమకాలికుల మధ్యనే లేచినది. దానిలోనూ వీరశైవ లింగాయతులు రాఘవేంద్రుల కార్యములన్నీయు వేషములే అని విమర్శించారు.
నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.